అసంఘటిత రంగంలోని కార్మికులకు ఉచిత వైద్యం మరోసారి తెరపైకి వచ్చింది. ఇటీవల జాతీయ సలహా మండలి 20 కోట్ల కార్మిక కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చే కీలక సిఫార్సులు చేసింది. పరిహారం, ఆరోగ్య బీమా, పింఛను చెల్లింపు వంటి ప్రతిపాదనలతో పాటు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం అందించాలన్నది ఉద్దేశం. కార్మికుల ప్రయోజనాల కోసం 2008లో కేంద్రం తెచ్చిన రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన పథకం ఎటువంటి భరోసాను ఇవ్వలేకపోయింది. ఈ నేపథ్యంలో తాజాగా చెబుతున్న ఉచిత వైద్యం ఎంతవరకు సఫలీకృతమవుతుంది? ప్రస్తుత పరిస్థితుల్లో ఇది సాధ్యమేనా?
పేదరికంలో మగ్గిపోతున్న అసంఘటిత రంగంలోని కార్మిక కుటుంబాలకు సామాజిక భద్రతా ప్రయోజనాలను కల్పిస్తామని యూపీఏ సర్కారు 2004లోనే నమ్మబలికింది. అసంఘటిత రంగ కార్మికుల సామాజిక భద్రత చట్టం 2008 పేరిట సామాన్యులకు స్వాంతన చేకూర్చుతామని ప్రకటించింది. దేశంలో 93% ఉన్న అసంఘటిత రంగ కార్మికుల క్షేమం కోసం సామాజిక భద్రత, ఆరోగ్య బీమా తదితర పథకాలను అందుబాటులోకి తెస్తామని యూపీఏ తొలి జమానా నాటి కనీస ఉమ్మడి ప్రణాళిక పేర్కొంది. ప్రభుత్వం ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. మరుగున పడిపోయిన ఆ హామీని ఇప్పుడు మళ్లీ తెరపైకి తెచ్చింది. అసంఘటిత రంగంలో 20 కోట్ల మంది కార్మిక కుటుంబాలకు ఉచిత వైద్యాన్ని అందించే విధానంపై సోనియా గాంధీ నేతృత్వంలోని జాతీయ సలహా మండలి కొన్ని కీలక సిఫార్సులు చేసింది. మరణించిన వారికి పరిహారం, అంగవైకల్య బీమా, గర్భిణులకు ఆర్థిక సాయం, ఆరోగ్య బీమా, పింఛను సదుపాయం, ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత వైద్య సౌకర్యం నివేదికలోని ప్రధాన సూచనలు. జాతీయ సలహా మండలి ఎన్ఏసీ రూపొందించిన ముసాయిదాను అభిప్రాయ సేకరణ కోసం ప్రజల ముందుకు తెచ్చారు. 20 కోట్ల అసంఘటిత రంగ కార్మికుల కుటుంబాల్లో 43 కోట్ల మంది సభ్యులు ఉంటారని ఎన్ఏసీ అంచనా. వీరందరికీ ప్రయోజనం చేకూర్చాలనేదే ముసాయిదా ప్రధాన ఉద్దేశం. మహిళలు కుటుంబ పెద్దగా ఉన్న కుటుంబాలు, భూమి లేని వ్యవసాయ కూలీలు, బీడీ ఆకులు సేకరించేవారు, అటవీ ఉత్పత్తులపై ఆధారపడిన వారు, చిత్తు కాగితాలు ఏరుకునేవారు ఈ పథకం కిందకు వస్తారు. వీరితో పాటు గ్రామీణ కళాకారులు, చేనేతకారులు, గొర్రెల కాపరులు, మత్స్యకార కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, వలస కూలీలకు ఈ సామాజిక భద్రత కల్పించాలని ఎన్ఏసీ సిఫారసు చేసింది. ఈ పథకం అమలు బాధ్యతలను ఆర్థిక, ఆరోగ్య, కార్మిక, మహిళా శిశు సంక్షేమ శాఖలకు అప్పగిస్తారు. కుటుంబ పెద్ద చనిపోతే వారిపై ఆధారపడిన వారిని ఆదుకోవడం కోసం 50,000 బీమా కింద చెల్లిస్తారు. శాశ్వత అంగవైకల్యమైతే 1,00,000 రూపాయలు అందిస్తారు.
ఇదే కుటుంబాల్లో 9 నుంచి 12వ తరగతి చదివే బాలబాలికలుంటే వార్షిక ఉపకార వేతనాలుగా ఇస్తారు. శ్రామికుల కుటుంబాల్లోని గర్భిణులకు 6 నెలల పాటు నెలకు 1000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని సూచించారు. అలాగే ఆరోగ్య బీమా కింద ఇన్ అండ్ అవుట్ పేషెంట్లకు అన్ని ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం అందించాలని సిఫారసు చేశారు. మహిళలకు పింఛన్ అందించడం మరో ముఖ్య సిఫారసు. మహిళలు 20 ఏళ్ల వయసు నుంచి తమ వంతుగా నెలకు 500 జమ చేస్తే ప్రభుత్వం కూడా అంతే మొత్తంలో డిపాజిట్ చేస్తుంది. ఆ మొత్తం 60 ఏళ్ల తర్వాత పింఛనుగా వస్తుంది.
ఈ ఆధార్ కార్డు ఆధారంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ వలస వెళ్ళినా ఏం వెళ్ళినా ఈ ఇన్సూరెన్స్ ఏదైతే గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైతే వాళ్ళ కోట వాళ్ళ వాటా అందులో వేస్తారో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు దీని మొత్తాన్ని కంప్యూటరైజేషన్ చేసి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎక్కడ వలసలు వెళ్ళినా వాళ్ళకు మేలు జరిగే విధంగా ఈ ఆధార్ కార్డును మొత్తం దేశానికి లబ్ధి చేకూరే విధంగా ప్రయత్నం జరగాల్సిన అవసరం ఉంది.
పేద ప్రజలకు, కార్మికులకు దేశవ్యాప్తంగా ఉచిత వైద్యం అందించాలనే అంశంపై గతేడాది నవంబర్లో ఓ ఉన్నత స్థాయి నిపుణుల కమిటీ ప్రణాళికా సంఘానికి నివేదిక సమర్పించింది. ప్రభుత్వమే ప్రతి పౌరుడికి ఆరోగ్య సేవలు అందించాలని అందులో కోరింది. వచ్చే 10 ఏళ్లలో ఉచిత వైద్య సేవలు అందించే విధానం గురించి ఆ కమిటీ ప్రస్తావించింది. పథకం అమలు కోసం ఎటువంటి బీమా పద్ధతులను అనుసరించాలి, ప్రభుత్వ బీమాపైన ఉన్నత స్థాయి కమిటీ ప్రధాన సూచనలు చేసింది. దీనికి సంబంధించి ప్రధానమంత్రి ప్రభుత్వానికి సూచనలు అందించే బాధ్యతను ప్రణాళికా సంఘానికి అప్పచెప్పారు. జాతీయ సలహా మండలి సూచనలు మిన్నగా ఉన్నా ఆచరణకు వచ్చేసరికి ఏ మేరకు సాధ్యమవుతుందనేది ప్రస్తుతం చర్చనీయాంశం. ఎందుకంటే ప్రజారోగ్య పరిరక్షణకు ఉద్దేశించిన ఎన్నో పథకాలు చతికిలపడ్డాయి. ప్రత్యేక సుంకాలు, పన్నుల రూపేణా జనం నుంచి వసూలు చేస్తున్న వేల కోట్ల రూపాయలు ఆయా పథకాల్లో సద్వినియోగం కావడం లేదు. ప్రభుత్వం ఆర్భాటంగా ప్రవేశపెట్టిన బీమా యోజన పథకాలు కార్మికులకు ఏమాత్రం ప్రయోజనం చేకూర్చలేకపోయాయి. గ్రామాల్లో సరైన వైద్య సేవలే అందుబాటులో లేనప్పుడు ఆరోగ్య బీమా ఎలాంటి ధీమా కలిగించగలుగుతుందన్నది ప్రశ్న. దారిద్ర్య రేఖకు దిగువన పేదరికంలో బతికే మహిళల్లో ఎంతమంది నెలకు 500 రూపాయలు పింఛను వాటాగా జమ చేయగలరన్నది ప్రశ్నార్థకం.
మనం గమనించాల్సిన దీంట్లో రెండు మూడు ఉన్నాయి. ఒకటి, ఇది ముసాయిదా మాత్రమే. రెండవది, ఇది వారికి పూర్తిగా ఆరోగ్య వైద్య సేవలు అందించే ప్రపోజల్ మాత్రం ముసాయిదా కూడా కాదు. ఇది దాంట్లో వారికి కొన్ని పరిమితులతో కొంత లిమిటెడ్గా వారికి ఇల్ హెల్త్ అగేన్స్ట్గా ఇన్సూరెన్స్ కానీ, లేదంటే వారు పనిచేస్తుంటే జరిగే ఇంజురీస్ ఏవైతే ఉంటాయో వాటిని కవర్ చేసే యాక్సిడెంట్ అండ్ డిసెబిలిటీ ఇన్సూరెన్స్ని మాత్రమే కవర్ చేసే కొన్ని ప్రతిపాదనలు.
అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం 80,000 కోట్లు అవసరమని అర్జున్ సేన్ గుప్తా 1,00,000 కోట్లు వెచ్చించాలని పార్లమెంటరీ స్థాయి సంఘం గతంలో అంచనాలు కట్టాయి. సరిపడేంత నిధులు అందుబాటులో ఉంటేగాని కార్మికులకు ఉచిత వైద్యం, బీమా సదుపాయం సాధ్యం కాదు. అవినీతి, కుంభకోణాలతో సతమతమవుతున్న దేశంలో ప్రతిపాదిత పథకం ఆచరణ సాధ్యాసాధ్యాలపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
12వ పంచవర్ష ప్రణాళిక ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. సమ్మిళిత వృద్ధి మంత్రాన్నే ప్రభుత్వం మళ్లీ జపించింది. గతేడాది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆరోగ్య రంగాన్ని ప్రాధాన్యతాంశంగా గుర్తిస్తున్నట్లు ప్రధానమంత్రి చెప్పారు. బడ్జెట్లో ఈ రంగం వాటా శాతాన్ని 1.2 నుంచి 2.5కు పెంచుతామని ప్రకటించారు. కానీ ఆ మేరకు కేటాయింపులు జరగలేదు, హామీలు నెరవేరలేదు. ఈ నేపథ్యంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఉచిత వైద్యం అందాలంటే ఎన్ని దశాబ్దాలు గడవాలో.